అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో తమిళనాడులో ఇడ్లీ ఎంత ఫేమస్సో అలాగే బరోటా సేర్వా కూడా అంతే ఫేమస్ ఉంటుంది. సేర్వాలో వాళ్ళు చికెన్ వేస్తారు, నేను ఇక్కడ టమోటా సేర్వా చూపిపోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్లోనే ఎంచక్కా హోటల్ స్టైల్లో చేసేసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నాలాంటి వాళ్ళు కొంతమంది బరోటా కోసం కాకుండా సేర్వా కోసం మాత్రమే వెళ్తాం హోటల్కి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా తమిళనాడులో ఎక్కడైనా? సూపర్ ఉంటుంది నిజంగానే. ఎంత టేస్టీగా ఉంటుందో ఆ సేర్వా కోసమే బరోటా తినాలనిపిస్తుంది. అంత కమ్మగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. అది ఈరోజు మనం చేసేసుకుందామా? ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకోండి. సగం కప్పు వరకు కొబ్బరి తీసుకోండి. ఆ తర్వాత మెయిన్గా వేయాల్సిన సోంపు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇది మిస్ చేయకండి, ఫ్లేవర్ అంతా ఇందులోనే ఉంటుంది. ఒక 10 పప్పుల వరకు జీడిపప్పులు వేసుకోండి, ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. అలాగే 3 పచ్చిమిర్చి వేసుకోండి. మీ దగ్గర ఉంటే సగం స్పూన్ వరకు గసగస వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేయండి. దీంతో ఇప్పుడు మనకి పని లేదు. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునేసామనుకో కరెంట్ ఆఫ్ అయినా మనకి దిగులు లేదు. అందుకోసమే ఫస్ట్ గ్రైండింగ్ పని మాత్రం పూర్తి చేసుకుని పక్కన పెట్టేవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత నూనె పోసుకోండి. 3 స్పూన్లు లేదా 4 స్పూన్లు అయినా పర్వాలేదు. నూనె కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకోసమే నూనె కాస్త ఎక్కువగా పోసుకోండి. ఇక ఇంట్లో ఉంటుంది కదా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు ఇవన్నీ వేశాను. మీ దగ్గర ఏది ఉంటే అదే వాడుకోవచ్చు. జీలకర్ర మాత్రం కొంచెం యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇక 2 ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఉప్పు పసుపు ముందుగానే ఆనియన్స్తో పాటే వేసి ఫ్రై చేసుకునేసి ఉండొచ్చు. ఈ స్టేజ్లోనూ వేయచ్చు, ముందుగా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుని మెత్తగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాని 3 తీసుకున్నాను, ఆనియన్స్ 2 తీసుకున్నాను పెద్ద సైజే. అలాగే టమోటాలని కూడా 3 తీసుకోవాలి. ఇది నలుగురికి సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా మీరు చేయాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ కాస్త ఎక్కువగా యూస్ చేసుకోండి. నేను ఇక్కడ చెప్పేది నలుగురికైతే సరిపోతుంది. అది పరోటాకైతే ఎక్కువ కావాల్సి పడుతుంది కదా, అందుకైతే ఇవి సరిపోతుందన్నమాట. టమోటా ముక్కల్ని మూత పెట్టి మగ్గించిన తర్వాత మెత్తగా అయిపోతుంది. ఇంకా కొన్ని టమోటాలు తొంగి చూస్తుంది కదా, అది గెరటితో ఇలా ప్రెస్ చేసామంటే స్మాష్ అయిపోతుంది, మెత్తగాను అయిపోతుంది. ఇక టమోటా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే సగం స్పూన్ వరకు కూర మిరప్పొడి అంటాం మేము, అంటే ధనియాలు పసుపు అన్నీ వేసి దంచుంటాము, అది కూర మిరప్పొడి, అది సగం స్పూన్ వేసుకోండి. Kashmiri chilli powder, Kashmiri colour కోసం అంతే, కలర్ కోసమే. కాశ్మీరీ చిల్లీ పౌడర్ సగం స్పూన్ వరకు వేసుకోండి. కూర మిరప్పొడి కావాలంటే మన ఛానల్లో ఉంది, అంటే స్టార్టింగ్లో వేశాను, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో తెలియదు కానీ మళ్ళొకసారి వేయడానికి ప్రయత్నిస్తాను. మీకు కావాలంటే మాత్రమే వేస్తాను, లేకపోతే వేయనన్నమాట. ఇక సగం స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా కూడా వాడుకోవచ్చు. సగం స్పూన్ వరకు వేసుకోండి చాలు. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లు ఎంత కావాల్సి పడుతుందో చూసుకుని యాడ్ చేసుకోండి. సేర్వా కొంచెం లూజ్గానే, అంటే నీళ్ళ మారు ఉంటేనే బాగుంటుంది కదా, అందుకోసం నీళ్లు కాస్త ధారాళంగానే పోసుకోవచ్చు. మరీ తిక్కుగా ఉంటేనూ బాగోదు. కొంచెం నీళ్లు ధారాళంగానే పోసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఇలా 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయకండి. ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికిందంటే కూడా కొబ్బరి ఫ్లేవర్ అంతా మారిపోతుంది. అందుకోసమే మీరు ఎక్కువగా ఉడికించకండి. 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇక దీంతో పాటే కొత్తిమీరను కూడా వేసుకోండి, సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. అంతేనండి, చాలా సింపులే, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఒక 10 నిమిషాల్లో ఈ కూరనైతే రెడీ చేసేసుకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం అనుకో మసాలా ఐటమ్స్, ఆ తర్వాత ఆనియన్ టమోటాని వాడ్చుకుని మసాలాలు వేయాల్సింది వేసేసిన తర్వాత నీళ్లు పోసుకుని ఉడికించుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి ఇలా 2 నిమిషాలు ఉడికించుకుని దింపుకుంటే సూపర్ అయిన టేస్టీ అయిన టమోటా సేర్వా రెడీ అయిపోతుంది. చాలా సింపులే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కమెంట్లో తెలిపేవాలి. చూసారు కదా, ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఎంత తిక్కుగా ఉందో కన్సిస్టెన్సీ. అంతే, సేర్వా అయితే రెడీ అయిపోయింది. దీన్ని సేర్వా అంటారు, కుర్మా అంటారు, సాల్నా అంటారు, మన ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందన్నమాట. ఈసారి సేర్వా తినడానికి తమిళనాడు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన వంటింట్లోకి వెళ్ళి తయారు చేసుకుంటేనే సరిపోతుంది. 10 నిమిషాల్లో అయిపోతుంది కదా, అంత సింపుల్గా ఉంటుంది. ఇది పరోటాకే కాకుండా చపాతీకి బాగానే ఉంటుంది. నాకు ఎక్కువ ఇష్టంగా దోశకి ఇంకా సూపర్ ఉంటుంది. ఇడ్లీకి బాగానే ఉంటుంది. ఇడ్లీ కన్నా దోశకి ఇంకా బాగుంటుంది. పరోటాకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్లో తెలుపుతారు కదా, ఖచ్చితంగా కమెంట్లో తెలపండి, నేను ఇంకొంచెం సంతోషపడతాను. వీడియో కోసం డీసెంట్గా చూపిస్తున్నాను కానీ బరోటాని ఇలా తినకూడదండి. బరోటాని బాగా చింపి చింపి వేసేసి ఆ తర్వాత టమోటా సేర్వా పోసుకుని తింటే ఉంటుంది నా సామి రంగా, సూపర్ ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా కమెంట్లో తెలిపేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Bye bye.